తెలంగాణ గణేష్ ఉత్సవాలంటే ఆ హడావుడి అంతా ఇంతా కాదు. 9 రోజుల పాటు జరిగే ఉత్సవాలు ఒక ఎత్తైతే నిమజ్జన కార్యక్రమం మరో ఎత్తు. అందులోనూ హైదరాబాద్ గణేష్ నిమజ్జనాలు వేరే లెవెల్. అయితే గణేష్ నిమజ్జనాలంటే ముందుగా గుర్తొచ్చేది హుసేన్ సాగరే. నిమజ్జనం రోజున ట్యాంక్ బండ్ మొత్తం ఇసుకేస్తే రాలనంత జనంతో కిక్కిరిసిపోతుంది. పొద్దున మొదలు పెడితే ఆ తరువాత రోజు కూడా నిమజ్జనం చేసే విగ్రహాలు ఇంకా మిగిలే ఉంటాయంటే ఎన్ని గణనాథులు హుసేన్ సాగర్ ఒడిలో చేర్చేందుకు వస్తాయో అర్థం చేసుకోవచ్చు. అలాంటిది హుసేన్ సాగర్లో గణనాథుల నిమజ్జనానికి అనుమతి లేదంటూ ఈరోజు పొద్దున ట్యాంక్ బండ్ చుట్టూ రైలింగులకు పోలీసులు, జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరికలు ఫ్లెక్సీలు కట్టారు. కట్ చేస్తే జీహెచ్ఎంసీ హైదరాబాద్ పోలీసులకు Telangana High Court ట్విస్ట్ ఇచ్చింది. హుసేన్ సాగర్లో గణేషుల నిమజ్జనానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ ఏడాది కూడా హుసేన్ సాగర్లో వినాయక విగ్రహాలను నిమజ్జనం చేసేందుకు హైకోర్టు అనుమతిచ్చింది. కోర్టు ధిక్కరణపై పిటిషనర్ ఎలాంటి ఆధారాలు చూపించకలేకపోవడంతో పిటిషన్ను Telangana High Court తిరస్కరించింది. గతంలో ఇచ్చిన ఆదేశాలు పాటించాలని ధర్మాసనం సూచించింది. నిమజ్జనం సమయంలో వచ్చి ధిక్కరణ పిటిషన్ వేయడం సరికాదని హైకోర్టు అభిప్రాయం వ్యక్తం చేసింది. దీంతో సెప్టెంబర్ 10వ తేదీ నుంచి 17 వరకు గణేషుల నిమజ్జనాలు కొనసాగనున్నాయి. ఇక చివరి రోజైన సెప్టెంబర్ 17 ఖైరతాబాద్ బడా గణేశుడు భారీ శోభాయాత్రలో హుస్సేన్ సాగర్ ఒడికి చేరనున్నారు. ఇదిలా ఉంటే హైకోర్టులో ఈ ఆదేశాలు జారీ చేసే కంటే ముందు ట్యాంక్ బండ్ మార్గంలో భారీగా రైలింగ్లు ఏర్పాటు చేయడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా హుస్సేన్ సాగర్లో గణేషులను నిమజ్జనం చేసేందుకు ఎలాంటి అనుమతి లేదని ఫ్లెక్సీలు కూడా పెట్టారు. హైకోర్టు ఆదేశాల మేరకు హుస్సేన్ సాగర్లో గణపతుల నిమజ్జనానికి అనుమతి లేదంటూ జీహెచ్ఎంసీ హైదరాబాద్ పోలీసుల పేరిట ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం గమనార్హం. ఈ ఫ్లెక్సీలకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సమయంలోనే అటు హైకోర్టు సంచలన తీర్పు వెలువరించడంతో గణేష్ ఉత్సవాల నిర్వాహకులు, నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.